హనరబుల్ మేయర్ నాతో పాటు ఈ సమావేశంలో పాల్పంచుకుంటున్నటువంటి గౌరవ పార్లమెంట్ సభ్యులు, శాసన మండలి సభ్యులు, శాసనసభ్యులు, గౌరవ కార్పొరేటర్లు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ పేరు పేరున నమస్సుమాంజలు. తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నప్పుడు జయ జయ హే తెలంగాణ జననీ జయకేతనం అనే గీతాన్ని రచించి తెలంగాణ ప్రజలందరినీ మేల్కొల్పి తెలంగాణ ఆకాంక్షని నెరవేర్చాలనేటువంటి లక్ష్యం కోసం అనుక్షణం జీవించి పదవులు, నామినేటెడ్ పోస్టులు ఏం రాకున్నప్పటికీ కూడా ప్రజాకవిగా ప్రజల పక్షాన నిలబడి ప్రజల గొంతుకగా నిలబడినటువంటి అందెశ్రీ గారి మృతి తెలంగాణసమాజానికి తీరని లోటు. వారు రచించినటువంటి జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం అనే గీతాన్ని తెలంగాణ రాష్ట్ర గీతంగా ఎందుకు పాడలేకపోతున్నాం, ఎందుకు ప్రకటించలేకపోతున్నామని నేను దుబ్బాకలో శాసనసభ్యునిగా గెలిచి శాసనసభలో అడుగుపెట్టిన మొదటి రోజు శాసనసభలో మాట్లాడినటువంటి అంశం రాష్ట్ర ప్రజలందరికీ కూడా గుర్తుండే ఉంటుంది. అందెశ్రీ గారు కూడా చనిపోయే కంటే ముందు కొన్ని టీవీ ఛానల్లో మాట్లాడుతూ చెప్పినారు. చివరికి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఆ గీతాన్ని తెలంగాణ రాష్ట్ర గీతంగా ప్రకటించింది. అది ఆ దివంగత అందెశ్రీ గారికి దక్కినటువంటి గౌరవంగా నేను భావిస్తా ఉన్నాను. జై తెలంగాణ నినాదంతో రాజకీయాలకు వచ్చినటువంటి నాలాంటి వాళ్ళకి అనేక మందికి స్ఫూర్తినిచ్చినటువంటి వ్యక్తి గౌరవనీయులు అందెశ్రీ గారు. ఈరోజు వారు మన మధ్యలో లేకపోవడం అనేది నిజంగా బాధాకరమైనటువంటి విషయం. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వారి ఆత్మకి శాంతి చేకూర్చాలని ఆ భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాను. నేను శాసనసభ్యునిగా పనిచేసినటువంటి మూడు సంవత్సరాల్లో నాతో పాటు ఉన్నటువంటి శాసనసభ్యునిగా పనిచేసినటువంటి జూబ్లీ శాసనసభ్యులు గౌరవనీయులు మాగంటి గోపీనాథ్ గారు, సౌమ్యుడు, జనరల్గా ఎవరితో కానీ ఎలాంటి ఇష్యూస్లో కానీ విభేదించకుండా గొడవపడకుండా తన పనేందో తను చేసుకుంటూ పోతున్నటువంటి మరొక శాసనసభ్యుడు గౌరవనీయులు మాగంటి గోపీనాథ్ గారు మన మధ్య లేకపోవడం అనేది బాధాకరం. వారి ఆత్మకి శాంతి చేకూరాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, అదేవిధంగా ముజఫర్ హుస్సేన్ గారు, కౌన్సిల్ మొదటి సమావేశం తర్వాత మరణించినటువంటి సోదరుడు కార్పొరేటర్ ముజఫర్ హుస్సేన్ గారికి, ఢిల్లీలో బాంబ్ బ్లాస్ట్లో చనిపోయినటువంటి ప్రజలకి, సౌదీ పోయి బస్సు ప్రమాదంలో మరణించినటువంటి హైదరాబాద్ ప్రజలకి, అదే రకంగా ఇతర మిత్రులందరికీ, దాంతోపాటు చేవెళ్లలో జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో మృతి చెందినటువంటి వాళ్ళకి, చివరిగా జిహెచ్ఎంసీ పనితీరుని నేను మొదటిసారి విమర్శించడం నాకు నచ్చట్లేదు, బట్ నాలాలో పడి కొట్టుకుపోయి ఇప్పటికీ శవం దొరకనటువంటి ఆనంద్ కూడా మన జిహెచ్ఎంసీ ద్వారా సంతాపం తెలియజేస్తే బాగుంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మేయర్ గారికి, వివిధ పార్టీల పెద్దలందరికీ కూడా నేను మరొకసారి నమస్సుమాంజలు తెలియజేస్తూ దివంగత నాయకులందరి ఆత్మకి శాంతి చేకూరాలని, వారి కుటుంబ సభ్యులకి మనమందరం కూడా అండగా నిలబడాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.